హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము ఏమేమి మెనూ తీసుకుంటున్నామో చూపించాలనిపించింది, అందుకే ఈ వీడియో తీస్తున్నాను. ఉదయం లేవగానే ఒక పొయ్యి పైన పాలు పెట్టాను, తర్వాత టీ పెట్టాను. అందులో కొంచెం ఇలాచి పౌడరు, అల్లం వేసి టీ చేశాను. ఇది తాటి బెల్లము, మా అమ్మాయికి షుగరు, మా బాబుకు కొన్ని పాలు ఇట్లా అన్నీ ఇచ్చాను. తర్వాత బయట నుంచి ఎగ్ దోశ తెప్పించాను. ఇది టిఫిన్కు దోశ. తర్వాత మధ్యాహ్నానికి చికెన్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీ అందులోకి కొంచెము గోంగూర పుల్లగూర, తర్వాత అది షార్వా, పెరుగు చట్నీ, చికెన్ ఫ్రై, పనస పండ్లు, తర్వాత వాటర్ మిలన్, చెరుకు జ్యూసు. ఇది మధ్యాహ్నంది. ఇది నైట్కు పల్లీ చట్నీ, చికెన్ ఫ్రై, చపాతి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు సండే స్పెషల్ మా ఇంట్లో మెను. బాగుందా? Okay, bye.